నమస్కారం. ఈ వారంలో kumbha rashi వారికి గ్రహాల కదలికలు కొత్త మార్పులు తెచ్చేలా కనిపిస్తున్నాయి. ప్రత్యేకంగా వ్యాపారంలో కొత్త అవకాశాలు, ప్రేమలో మధుర క్షణాలు, భార్యాభర్తల మధ్య సమన్వయం ఇవన్నీ ఈ వారం మీ జీవితంలో కొత్త ఉత్సాహం నింపుతాయి. మరి పండితుల సూచనలతో ఈ వారంలోని పూర్తి ఫలితాలను తెలుసుకుందాం. వ్యాపారం. ఈ వారం kumbha rashi వారికి వ్యాపార రంగంలో శుభ సూచనలు కనబడుతున్నాయి. పద్నాలుగు, పదినైదు తేదీలలో కొత్త ప్రాజెక్టులు మొదలయ్యే అవకాశం ఉంది. పాత కస్టమర్ల నుంచి మళ్లీ ఆర్డర్లు రావచ్చు. పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్ చేయాలంటే అనుభవజ్ఞుల సలహా తీసుకోవాలి. పదిహేడవ తేదీ నుంచి లాభదాయకమైన వార్తలు వినిపిస్తాయి. కాంట్రాక్ట్ పనులు, సేల్స్ రంగం వారికి అధిక లాభాలు. పండితుల సూచన: ఈ వారం బుధ, శుక్రవారాల్లో వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకుంటే దీర్ఘకాల లాభం కలుగుతుంది. మీ దగ్గర గుప్త నిధులు ఉన్నట్టు అనుమానం ఉందా? ప్రేమ సమస్యలున్నాయా? ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారా? చేతబడి నివారణ చేయాలా? అయితే గురూజీ తిరుమల గారు మీ సమస్య ఏదైనా సరే పరిష్కారం చేసుకోండి. ప్రేమ సంబంధాలు. ప్రేమలో ఉన్న kumbha rashi వారికి ఈ వారం భావోద్వేగాలు ఎక్కువ అవుతాయి. పదమూడు, పద్నాలుగు తేదీల్లో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావచ్చు, కానీ ఇవి త్వరగానే కరిగిపోతాయి. పదహారవ తేదీ తరువాత మీ ప్రేమికుడు ప్రేమికురాలితో ప్రత్యేక సమయాన్ని గడపగలుగుతారు. కొత్త ప్రేమలోకి అడుగుపెట్టే వారికి మంచి పరిచయాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. భార్యాభర్తల విషయాలు. ఈ వారం భార్యాభర్తల మధ్య అనుబంధం బలపడుతుంది. పదునైదు, పదహారు తేదీలలో ఇంటి విషయాలపై చర్చలు జరగొచ్చు. పెద్ద నిర్ణయాలు తీసుకోవడంలో ఇద్దరు ఒకరికి ఒకరు సహకరిస్తారు. ఆర్థిక విషయాల్లో పరస్పర అవగాహన పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. ముఖ్యంగా అత్తమామల సహాయం ఎక్కువగా ఉంటుంది. శుభదినాలు వ్యాపారానికి పద్నాలుగు, పదిహేడు, ప్రేమ విషయాలకు పదహారు, పద్దెనిమిది, కుటుంబ సమయానికి పదునైదు, పంతొమ్మిది. మొత్తంగా ఈ వారం kumbha rashi వారికి గ్రహాధిపతులు అనుకూలంగా ఉన్నారు. వ్యాపారంలో లాభాలు, ప్రేమలో ఆనందం, కుటుంబంలో శాంతి ఇవన్నీ మీ రోజువారీ జీవితానికి ఉత్సాహం నింపబోతున్నాయి. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్తే ఈ వారం మీకు బంగారు పుట్టగా మిగులుతుంది. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం మీకు ఎటువంటి సమస్యలను సరే గురూజీ తిరుమల గారికి ఫోన్ చేసి మీ సమస్యలను పరిష్కారం చేసుకోండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ప్రేమ సమస్యలు ఉన్న పరిష్కారం చేయబడును, రాశి ఫలాలు చెప్పబడును, ఉద్యోగం పరకంగా ఎటువంటి సమస్యలున్నా సరే పరిష్కారం చేయబడును.